Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు 3వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం సోమవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నెరగడ్డలు వచ్చి కిలో 40 రూపాయలు, ఉల్లగడ్డలు కిలో 30 నుండి 40 రూపాయలు, గింజగడ్డలు కిలో 20 నుండి 30 రూపాయలు, పచ్చిమిరపకాయలు కిలో 40 రూపాయలు, వంకాయలు 60 నుండి 40 నుండి 100 రూపాయలు కిలో, క్వాలిటీ బట్టి ఉన్నాయి. బీన్స్, వైట్ బీన్స్ 50 రూపాయలు, గ్రీన్ బీన్స్ 70 రూపాయలు, బెండకాయలు కిలో 65 రూపాయలు, కాకరకాయలు కిలో 60 రూపాయలు, అలసంద కిలో 60 రూపాయలు, మడికాయలు కిలో 70 రూపాయలు, బీరకాయలు కిలో 60 రూపాయలు, ఆనపకాయలు కిలో 55 రూపాయలు, మునక్కాయలు కిలో 90 రూపాయలు, బజ్జీ మిరప కిలో 50 రూపాయలు, ముల్లంగి కిలో 50 రూపాయలు, చిక్కుడు కిలో 70 రూపాయలు, క్యారెట్ కిలో 50 రూపాయలు, కాలీఫ్లవర్ 30 రూపాయలు, క్యాబేజీ 20-30 రూపాయలు, బీట్రూట్ 50 రూపాయలు, కీర 30 రూపాయలు, బూడిద గుమ్మడి 45 రూపాయలు, స్వీట్ గుమ్మడి 40 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 60 రూపాయలు, 70 రూపాయలు కూడా ఉంది. దొండకాయలు కిలో 60 రూపాయలు, సొరకాయలు కిలో 70 రూపాయలు, సీమ వంకాయ కిలో 40 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ధరలు.